చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం తీరు చూస్తుంటే చంద్రబాబు నాయుడు ఇంతకాలపు అనుభవాన్ని ఏ గంగలో వేశాడు? లేకపోతే ఆయన మాట చెల్లుబాట్లు కావట్లేదా? ఆయన కొడుకు మాట చెల్లుబాటు అవుతుందా? ఐఏఎస్ అధికారులతోటి ఐపీఎస్ అధికారులతోటి ఎందుకు తగువు పెట్టుకుంటున్నాడు? ప్రజలలో శాంతి భద్రతలు మృగ్యమైపోయాయని ఎందుకు అనిపించుకుంటున్నాడు? అలాగే దేశవ్యాప్తంగా ఎందుకు చర్చనీయాంశం అవుతున్నాడు? అంటే తాను ఇక ఏమీ చెయ్యలేను అనే నిరాశకు లోనై ఇక అడ్డదిడ్డంగా పరిపాలిస్తున్నాడా? ప్రజలు తాను సూపర్ సిక్స్ హామీల అమలు గురించి చర్చించకుండా ప్రజల దృష్టిని దీర్ఘకాలం మళ్లించడానికి వ్యవహరిస్తున్నాడా? ఇది చూస్తుంటే ఆయన వ్యవహార శైలి ఆయనకి ఏదో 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 లోపం జరిగింది మనిషి వ్యక్తిత్వంలో. వృద్ధాప్యం బట్టి వృద్ధుల బుద్ధులు చంచలింపమంటారు కదా, అందువల్ల ఆయన ఏమైనా మనసు అలా ఇలా జరుగుతోందా, లేకపోతే ఏమైనా అభద్రతా భావంతో బాధపడుతున్నాడా, లేకపోతే ఈవీఎంల మ్యానిప్యులేషన్, ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి పోలీస్ అధికారులకు ఐఏఎస్ అధికారులకు తెలిసిన వారు ఎక్కడైనా ఏమైనా లీక్ చేస్తే తన భవిష్యత్తు, తన పార్టీ భవిష్యత్తు, తన కుమారుడు రాజకీయ భవిష్యత్తు గంగలో కలిసిపోతుందని భయపడుతున్నాడా? కేంద్రం సహాయంతోనే ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను పీడిస్తున్నాడా అనే ప్రశ్నలు రచ్చబండ దగ్గర కూడా చర్చనీయాంశం అవుతున్నాయి. తాజాగా కేంద్ర ఎన్నికల సంఘం జమ్మూ కాశ్మీర్లోను హర్యానాలోను ఎన్నికల ప్రక్రియను తేదీలను ప్రకటించింది. అక్కడ కూడా హఠాత్తుగా ఎన్నికల అధికారులను జమ్మూ కాశ్మీర్లో బదిలీ చేసింది. దీని మీద కూడా అప్పుడే విమర్శలు ప్రారంభమైనాయి. అలాగే హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను విడదీసి నిర్వహించడాన్ని కూడా విమర్శిస్తున్నారు. అవి ఎలా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతున్నదో చూద్దాం. ఐఏఎస్ ఐపీఎస్ల ఆత్మగౌరవం మీద అండ్ వాళ్ళ స్కూల్ పిల్లల కంటే అధ్వాన్నంగా వాళ్ళు ఏదో బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నట్టుగా భావించి వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్నాడు. చంద్రబాబు రాజకీయ నాయుడుగా చాలా అరాచక పద్ధతులను పాటించి ఉండవచ్చు, నైతిక విలువలను వదిలేసి ఉండవచ్చు, అవినీతికి పాల్పడి ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆయన పీడిస్తున్న ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు అవినీతి చరిత్ర లేదు. వారిని ఏ విధంగానూ పీడించలేక వారిని ఎటువంటి బాధ్యతలు అప్పగించకుండా ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి ఆరు గంటల వరకు డీజీపీ ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ వేసి ఏదో వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాలని, ఎప్పుడైనా ఇంపార్టెన్స్ బాధ్యత వస్తే దానిని పాటించాలని, దాని విధి నిర్వహణ చేయాలని డీజీపీ తిరుమలరావు గారు ఆదేశాలు జారీ చేశారు. అంటే ఆయన ఆదేశాలు తన సొంతంగా చేశారా లేకపోతే పైనుంచి వచ్చిన ఆదేశాల మేరకు చేశారా? కానీ ఏది చేసినా ఇది చాలా అప్రతిష్టాకరమైన, ఆంధ్రప్రదేశ్లో గతంలో ఎప్పుడూ లేని అనేక అవకతవక పద్ధతులను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రవేశపెడుతుంది, కూటమి ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. పవన్ కళ్యాణ్ గారు మరి మౌనంగా ఉంటున్నారు, ఎందువల్ల ఉంటున్నారో తెలియదు. పోలీసు యంత్రాంగం నుంచి, పాలనా యంత్రాంగం నుంచి, బ్యూరోక్రసీ నుంచి విమర్శలు రావటం కాకుండా గతంలో చీఫ్ సెక్రటరీలుగా చేసిన వారు, డీజీపీలుగా చేసిన వారు కూడా ఈ ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇది చంద్రబాబుకు కానీ ఆయన ప్రభుత్వానికి కానీ కీర్తి ప్రతిష్టలు తెచ్చే చర్య కాదు. ఇదే అంటే వేర్ are we going అంటుంటాడు కదా చంద్రబాబు నాయుడు, అలాగే వేర్ are we going అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ భావించడమే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో ప్రజలు కూడా చంద్రబాబుకి ఏమైంది, చంద్రబాబుకి ఏమైంది, చంద్రబాబుకి ఏమైంది అని ప్రశ్నిస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా అన్వయించి అవమానిస్తున్నారా అని అఖిల భారత సర్వీస్ అధికారుల లక్ష్యంగా ఎర్రబుక్కు పైత్యం చంద్రబాబు తీరుపై దేశవ్యాప్తంగా మండిపడుతున్న సివిల్ సర్వెంట్ సంఘాలు, సివిల్ సర్వెంట్లు. టీడీపీ సోషల్ మీడియా చెప్పినట్లుగా పోస్టింగ్లు వేస్తున్నారన్న విమర్శలు కూడా చెలరేగుతున్నాయి. ఐఏఎస్ ఐపీఎస్ల ఆత్మగౌరవంపై ఆటవిక దాడి జరుగుతోంది. పది మంది ఐఏఎస్, ఇరవై మూడు మంది ఐపీఎస్లు అడుగడుగున అవమానాలకు గురి చేస్తున్నారు. అంటే గతంలో వీరు చేసిన పాపం వల్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సహకరించడమే. వీరు సహకరించడం అంటే వీళ్ళు ఏదో తెలుగుదేశం వారిని పీడించారు, లేకపోతే తెలుగుదేశం వారిని అవమానాలకు గురి చేశారని కాదు. ప్రభు తమ విధి నిర్వహణలో భాగంగా వారు పనులు చేశారు, వారిని పీడించడమే. అంటే మార్గదర్శి మార్కెటింగ్ చేస్తున్న అవకత మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ, ఫైనాన్స్ సంస్థ చేస్తున్న అవకతవకలను వెలుగులోకి తీసుకురావటము తప్పు. అంటే ఎక్కువగా అంటే అతిగా స్పందించారు అవసరమైన దానికంటేనే ఆరోపణలు చేస్తున్నారు, అధికారులను పీడిస్తున్నారు. రెండు నెలలుగా పోస్టింగులు వారికి ఇవ్వటం లేదు. ఐపీఎస్ అధికారులు రోజు డీజీపీ ఆఫీస్కు రావాలంటూ మెమో మేరకు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వెయిటింగ్ హాల్లో ఉండాలని ఆదేశం. వీరు వెయిటింగ్ హాల్లో ఉండి అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుని ఏమైనా కుమ్మక్కై కుట్ర చేస్తారేమన్న భయంతోటో ఏమో ఈ వీళ్ళందరినీ ఒక్కొక్క ఫ్లోర్లోనూ పెడతారు, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క రూములో ఉంచుతారు. వారిని వారిని మరి సీసీ కెమెరాల కవరేజ్లో కూడా ఉంచుతారా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. ఇందుకోసం ఏకంగా ఉత్తర్వు కూడా జారీ చేయటం చూసి యావత్ అఖిల భారత్ సర్వీస్ అధికారులు అందరూ విస్తుపోతున్నారు. అంటే దీని ఈ నిర్ణయానికి ఎన్నికల్లో జరిగిన అవకతవకలు ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలోనూ, ఎన్నికల తర్వాత జరిగిన హింసాకాండకు దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఎన్నికలలో ఈవీఎంల ట్యాంపరింగ్ కానీ మార్చడం కానీ అలాంటి వ్యవహారాలు ఏమైనా సంబంధం ఉందా? ఈ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు సీనియర్ అధికారులు కాబట్టి వారి కింది స్థాయి సిబ్బంది నుంచి ఏమైనా కూపీ లాగి వివరాలు తేల్చి బహి బహిర్గతం చేస్తారో, రహస్యంగానే బహిర్గతం చేయడం ద్వారా తమ ప్రభుత్వ ప్రతిష్ట కోల్పోతామని కూడా ఏమైనా భయం ఉన్నదా? ఇవన్నీ ప్రశ్నలు, అనుమానాలు. అంటే పారదర్శకత, ప్రభుత్వ నిర్వహణలో పారదర్శకత లేనప్పుడు అనేక అనుమానాలు సహజంగానే వస్తాయి. అందువల్ల అనేక ప్రశ్నలు కూడా వస్తాయి. ఈ ఉన్మాద మెమో గురించి దేశమంతా చర్చించుకుంటుంది. ఇటువంటి దుర్మార్గమైన నిర్ణయం దేశ చరిత్రలో ఎవరూ తీసుకోలేదని మాజీ ఐపీఎస్ అధికారులు ప్రవీణ్ కుమార్, ఆయన ఇక్కడ తెలంగాణలో పార్టీ ప్రారంభించి తర్వాత టీఆర్ఎస్లో చేరారు కదా, బీఆర్ఎస్లో చేరారు ఆయన ప్రవీణ్ కుమార్, దళిత వర్గానికి చెందిన వారు. స్వరణ్జిత్ సేన్ వంటి వారు కూడా వ్యాఖ్యానించారు. వెయిటింగ్ మెమో ఇదేమి పద్ధతి? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకు పోస్టింగ్ ఇవ్వనప్పుడు వారిని సచివాలయంలోని సాధారణ పరిపాలనా శాఖ జీఏడీలో రిపోర్టు చేయమని ఆదేశిస్తారే తప్ప తరువాత కొద్ది రోజులకు పోస్టింగ్ ఇస్తారు. ఇటీవల పోస్టింగ్ ఇవ్వనని పదహారు మంది పదహారు మంది ఐఏ ఐపీఎస్ అధికారులు కూడా జీఏడీలో రిపోర్టు చేయాలని ఆదేశించారు. తాజా ఆదేశాల ప్రకారం వారు రోజు డీజీపీ కార్యాలయానికి రావాలి, వెయిటింగ్ హాల్లో పడిగాపులు కాయాలి, అన్ని గంటల పాటు వారు ఏం చేస్తారు అన్న కనీస జ్ఞానం లేకుండా చంద్రబాబు సర్కారు వ్యవహరిస్తున్నది. టీడీపీ సోషల్ మీడియా వద్దంటే వద్దు, పోస్టింగ్లు ఇచ్చి మరీ ఉపసంహరణ. చంద్రబాబు ప్రభుత్వం దిగ దిగజారుడు తనానికి మరో ఉదాహరణ టీడీపీ సోషల్ మీడియా విభాగం ఆడమన్నట్టుగా ఆడటం. ఎవరికైనా పోస్టింగ్లు ఇవ్వద్దని టీడీపీ సోషల్ మీడియా కార్యకర్తలు పోస్టు పెడితే చాలు అధికారిని ప్రభుత్వం పక్కన పెట్టేస్తుంది, బది బదిలీ ఉత్తర్వులను ఉపసంహరించుకుంటుంది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేదిని కార్మిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ టీడీపీ సోషల్ మీడియాలో కార్యకర్తలు పోస్టులు పెట్టారు. అంతే, ప్రభుత్వం గోపాలకృష్ణ ద్వివేదికి పోస్టింగులు ఇస్తూ జారీ చేసిన ఉత్తర్వులను ఉపసంహరించుకుంది. గతంలో ఆయన చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్, ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారిగా ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన తీరు ఆయన తీరు నచ్చలేదు. మహిళా అధికారి డి హరితను అనంతపురంలో జేసీగా నియమించిన ఇరవై నాలుగు గంటల్లోనే ఆ ఉత్తర్వులను ఉపసంహరించుకోవడం తాజా ఉదాహరణ. తిరుపతి మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన డి హరిత కొద్ది నెలలుగా వెయిటింగ్లో ఉన్నారు. ప్రభుత్వం ఆమెను రెండు రోజుల క్రితం అనంతపురం జేసీగా నియమించింది. వెంటనే టీడీపీ నేతలు, సోషల్ మీడియా కార్యకర్తలు వ్యతిరేకించారు. అంతే, ఇరవై నాలుగు గంటల్లో ఆమె పోస్టింగ్ ఉత్తర్వులను ప్రభుత్వం వెనక్కి తీసుకుని జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశించింది. అధికారుల పోస్టింగులు, బదిలీలు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం, కానీ చంద్రబాబు వాటిని టీడీపీ ప్రధాన కార్యాలయం వ్యవహారంగా దిగజారు చేశారని అఖిల భారత సర్వీస్ అధికారులు మండిపడుతున్నారు.
ఇవి ఉత్తమ సాంప్రదాయాలు ఎలా ఉండాలంటే వైఎస్ రాజశేఖర్ రెండు వేల నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత అప్పటికే చంద్రబాబు ప్రభుత్వంలో సీఎస్గా వ్యవహరించిన మోహన్ మోహన్ కందానే సీఎస్గా కొనసాగించారు. ఆయన రిటైర్ అయ్యే వరకు ఆ పోస్టులోనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కూడా అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలోని కీలక స్థానాల్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు కీలక పోస్టింగులు ఇచ్చింది. చంద్రబాబు హయాంలో సీఎం కార్యాలయంలో విధులు నిర్వర్తించిన సీనియర్ ఐఏఎస్ అధికారులు సాయి ప్రసాద్ను కీలకమైన సీసీఎల్ఏ కార్యదర్శిగా, సతీష్ చంద్రను ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించింది. టీడీపీ ప్రభుత్వంలో డీజీపీకి చేసిన ఆర్పి ఠాకూర్ను ఆర్టీసీ ఆర్టీసీ ఎండీగా నియమించింది. ఆయన రిటైర్ అయిన తరువాత కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ సభ్యుడిగా నియమించింది. టీడీపీ రాజ్యసభ సభ్యుడు, సమీప బంధువైన ఐపీఎస్ అధికారి కోయ ప్రవీణ్ను గ్రేహౌండ్స్ ఎస్పీగా పోస్టింగ్ ఇచ్చింది. అంతేగాని ఎవరికీ పోస్టింగ్లు ఇవ్వకుండా వెయిటింగ్లో ఉంచలేదు. చంద్రబాబు ఆ సత్సంప్రదాయ ప్రభుత్వం సత్సంప్రదాయాలకు తొంగలో తొక్కింది. ఈ వ్యవహార శైలిని మాజీ ప్రధాన కార్యదర్శి ఐవీఆర్ కృష్ణారావు గారు కూడా ఖండించడం విశేషం.